నెక్స్ట్. బాబా
ఏమోలే, మనకేం మిగిలిపోతుంది.
గోన ఎల్లారెడ్డి.
3000 రూపాయలు పెన్షన్ చేసినందుకు నా తల్లిదండ్రులతో సమానమైన మీకు ఆ డబ్బు ఎంత అవసరమో నాకు తెలుసు. అందుకే ఆ డబ్బు మీకు చేరుతా ఉండేందుకు మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా, చాలా సంతోషపడతా ఉన్నా నేను. మీరు ఎంత సంతోషంగా ఉన్నారో మీతో సమానమైనటువంటి సంతోషాన్ని నేను కూడా అనుభవిస్తా ఉన్నా. మీకు 3000 వస్తా ఉండేందుకు. అట్టి ధనవంతులకు, చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా, అభివృద్ధి చెయ్యలేదు అని మేము చెప్పే మాట అబద్ధం. మేము అభివృద్ధి చేసినాం. మేము అభివృద్ధి చేసినాం కాబట్టి గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి, గ్రామ గ్రామాన సచివాలయాలు వచ్చినాయి, గ్రామ గ్రామాన నాడు నేడు మన బడి కింద స్కూల్ బాగైంది, గ్రామ గ్రామాన విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్లు వచ్చినాయి, గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాల ద్వారా వ్యవసాయానికి సహాయపడేదానికి సలహాదారుల్ని అక్కడ నియమించగలిగినాం. అభివృద్ధి చేసినాం కాబట్టే వ్యవసాయానికి సంబంధించి నకిలీ విత్తనాలను, ఎరువులను, మందులను పరీక్షించడానికి ప్రొద్దుటూరులో ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ని స్థాపించగలిగినాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి చేసినాం. ఆ అభివృద్ధితో పాటు మరింత ఎక్కువ ప్రాధాన్యత పేదవారి కుటుంబాలకు ఆర్థికంగా ఉపయోగపడడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అగ్రతాంబూలం ఇచ్చింది. ఇది నమ్ముతున్నాం, ఒప్పుకుంటున్నాం. దీంట్లో మీ నొప్పి ఏంది? చంద్రబాబు నాయుడు గారి కడుపు మంట ఏంది? మీ నొప్పి ఏంది? మీ బాధ ఏంది? ఎందుకు ఈ సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ఇవ్వకూడదు? ఇస్తే ఎందుకు మీ బాధ? ఈ రాష్ట్రం ఏం దివాళా తీసిందని మీరు మాట్లాడుతున్నారు మీరు? నేను అడుగుతా ఉన్నా, ఆకలి గొప్పదా, అభివృద్ధి ముఖ్యమా? చెప్పండమ్మా. ఆకలే గొప్పది తల్లి. 2 రోజులు బువ్వ లేకుండా చంద్రబాబు నాయుడుకి అన్నం పెట్టకుండా ఉండి, 2 రోజుల తర్వాత నీకు అన్నం కావాలా, రోడ్డు కావాలంటే ఏమంటాడు ఆయన? బువ్వ పెట్టరా మనడా అంటాడు. అంతేనా? నేనైనా మీరైనా ఎవరైనా ఈ ప్రపంచంలో జన్మించినటువంటి ఏ ప్రాణికైనా అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రాథమికమైన అంశం ఆకలి. మూడు పూట్ల భోజనం చేయడానికి కూడా నోచుకోలేని నా తల్లిదండ్రులు పేదరికంలో ఉంటే, మీరు జన్మనిచ్చింది మాకు, మీ శక్తినిచ్చింది మాకు, మీ రక్తం, మీ కండలు, మీ శరీరంలో ఉండే ప్రతి సత్తువ మాదే. ఈరోజు మా దగ్గర ఉండేది మా అమ్మ మా నాయన ఇచ్చిన శక్తి, ఈ శరీరంలో ఉండే రక్తం, ఈ శరీరంలో ఉండే కండలు, ఇవన్నీ కూడా నా తల్లిదండ్రులు ఇచ్చినట్టే. అట్టే మీరు మీ బిడ్డలకి ఇచ్చినారు. మీ శరీరంలో ఉండే సర్వశక్తిని మా కోసం దారపోసి ఈరోజు మీరు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత పని చేసుకోవడానికి శక్తి లేక, వెనకాల ఆస్తి లేక, ముందుండే బిడ్డలు మిమ్మల్ని సరిగా చూడకపోతే మూడు పూట్ల అన్నం తినడానికి కూడా నోచుకోలేని నా తల్లిదండ్రుల యొక్క స్థితిని చూసి మీ గుండె కరగదా? 3000 ఇచ్చినందుకే బాధపడుతున్నారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఈ వేదికను ఆసరాగా చేసుకొని నా నియోజకవర్గం నుండి 44,000 మంది వృద్ధాప్యంలో నుండి తల్లిదండ్రులు లాంటి వయసు కలిగిన ఈ పెన్షన్దారుల వైపు నుంచి, భర్తను కోల్పోయిన నా చెల్లెల వైపు నుంచి, దివ్యాంగులైనటువంటి నా సోదరుల వైపు నుంచి ఈ వేదిక చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థిస్తా ఉన్నా. 3000 రూపాయలు పెన్షన్ చేసి ఎంతో మంచి పని చేసినావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. మనస్ఫూర్తిగా నా నియోజకవర్గంలో నుండి వీరి వైపు నుంచి నీకు శతకోటి వందనాలు, అభివందనాలు. ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యుని హోదాలోనే చెప్తా ఉన్నా, వీరి ప్రజాప్రతినిధిగా చెప్తా ఉన్నా, ఈ తల్లిదండ్రులకు ఒక బిడ్డలాగా చెప్తా ఉన్నా, భర్తలు కోల్పోయిన దురదృష్టవశాత్తు భర్తలు కోల్పోయిన నా ప్రియమైన చెల్లెలకు అన్నగా చెప్తా ఉన్నా, దివ్యాంగులకు సోదరునిగా చెప్తా ఉన్నా, మళ్ళీ మీరే గెలుస్తారు. ఆ వెల్లాల ఆంజనేయ స్వామి దయచేత, ఈ ప్రజల చేత ప్రేమ చేత మళ్ళీ మీరే గెలుస్తారు, మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు. ఇందులో ఎక్కడ అనుమానం లేదు. మా అభ్యర్థన ఒకటి, మీరు గెలిచిన మరుక్షణం ఈ పేదరికంలో ఉండే వృద్ధాప్యంలో ఉండే ఈ తల్లిదండ్రుల కోసం ఇచ్చిన పెన్షన్ 3000ను 5000 చేయమని బంగపోతా ఉన్నాను. 5 మళ్ళీ పెంచండి 3000 నుంచి. ఈసారి 250 కాదు, 3500, 4000, 4500, 5000. ఇదే జరుగుతుంది. ఆ స్వామి దయ వలన ఆయనే వస్తాడు, మళ్ళీ పెన్షన్ పెంచుతాడు, మళ్ళీ నీకు 5000 రూపాయలు పెన్షన్ రావాలా? 5000 పెన్షన్ తీసుకునేటప్పుడు మళ్ళీ నీ బిడ్డ రాచమల్లు ఇక్కడే సమావేశం పెడతారు, మీతో సంతోషంగా మళ్ళీ బువ్వ తింటారు. ఇది మా బలమైనటువంటి కోరిక, నెరవేరుతుంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా మీ అందరికీ, జగన్ వచ్చిన తర్వాత పేదరికంలోని మీ కుటుంబాలకు ఎంతో మేలు చేసినాడు. పొదుపు సంఘాల నుండి మీ కోడళ్ళ యొక్క బాకీ ఆయనే తీర్చినాడు, వారి వడ్డీలు ఆయనే కట్టినాడు. మీ మనవడు మనవరాలు బడికి పోతే అమ్మఒడి అని చెప్పి డబ్బులు ఇచ్చినాడు. ముసలోళ్ళకు పెన్షన్ ఇచ్చినాడు, పెన్షన్ ఇంటికే పంపించినాడు, పెన్షన్ ఇచ్చేదానికి వయసు తగ్గించినాడు. 65 అయితే 60 ఇప్పుడు ఇచ్చేది. అప్పుడు 2000 రూపాయలే, మీరు 2000 అనుకోండి, వాడు చంద్రబాబు నాయుడు ఇచ్చింది 1000 రూపాయలేనమ్మా. 56 నెలలు 56,000 ఇచ్చినాడు ఆయన ఒక అవ్వకు కానీ తాతకు కానీ. లాస్ట్ 4 నెలలు మాత్రం మేము పెన్షన్ పెంచుతామంటే మీ దరిద్రమైనటువంటి ఆలోచనతో మీ ఓట్ల కోసం 2000 చేసినాడు. 4 నెలలకు 2000 ఇస్తే 8000, 56 నెలలు 1000 1000 ఇస్తే 56, 56 8 64. అంటే చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల పదవీ కాలంలో ఒక అవ్వకైనా తాతకైనా ఇచ్చిన పెన్షన్ 64. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినది మొట్టమొదటి సంవత్సరం 2250, తర్వాత 2500, తర్వాత 2750, ఇప్పుడు ఒక 6 నెలలు 3000. అన్ని లెక్కేసి మీరు చూసుకుంటే ఒక అవ్వకు కానీ తాతకు కానీ ఆయన ఇచ్చిన లెక్క 1,61,000 అవుతుందమ్మా. చంద్రబాబు నాయుడు ఇచ్చిందేమో 64,000, ఈయన ఇచ్చిందేమో 1,61,000. అంటే ఒక అవ్వ తాత విషయంలోనే, ఒక్క మనిషి విషయంలోనే 1,00,000 రూపాయల వ్యత్యాసం ఉంది. రెండవది, ఏ బడి దగ్గరకు గుడి దగ్గరకు పోయి మీ పుస్తకాన్ని ఆడ క్యూలో పెట్టి తాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక, పైన ఇట్లా షెల్టర్ కూడా లేకుండా ఎండకు వానకు గాలికి తడిసి షుగర్ పేషెంట్ అట్టే ఉండి బాత్రూమ్ పోవడానికి కూడా లేకుండా 1 గంట 2, 3 వరకు చేసుకొని ఏలు గుర్తులు పర్లేదు రేపు రాపో మాపు రాపో అన్నారే తప్ప మీ అవసరాన్ని గుర్తించలేకపోయింది గత పాలకులు. ఈరోజు సూర్యుడు పుట్టక ముందే చీకట్లో 5, 5:30, 6 గంటలకే మీ మనవర మనవరాలు లాంటి వాలంటీర్లు మీ దగ్గరికి వచ్చి తలుపు తట్టి అవ్వా తాత అని చెప్పి మీ మంచం దగ్గరికి వచ్చి 3000 పెన్షన్ ఇచ్చిపోతా ఉన్నారు. నక్కకు నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది ఆ పెన్షన్కు ఈ పెన్షన్కు. చంద్రబాబు నాయుడు ఇచ్చే పెన్షన్లో స్వార్థం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పెన్షన్లో మీ పట్ల ప్రేమ ఉంది, మీ అవసరాల పట్ల నిబద్ధత ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. మీ 3000 రూపాయలు మీకు ప్రతి అవ్వకైనా తాతకైనా మందులు కావాలా? 1000 1500 తప్పనిసరిగా నెలకు మందులు అవుతాయి, బీపీనో షుగరో ఎవరు ఇప్పిస్తారు? ఆ మందులకు లెక్క కావాలా? ఎప్పుడైనా మీకు ఇంత దోశనో ఇడ్లీనో ఏదైనా తినాలనుకుంటే కూడా 10 రూపాయలు పెట్టి కొనుక్కునేదానికి లెక్క లేదు. ఈ లెక్క ఉంటే మీరు కొనుక్కొని ఏదైనా తినగలుగుతారు. మీ మనవడో మనవరాలో మీ దగ్గరకు వచ్చి ఒక్క 50 రూపాయలు 20 రూపాయలు కొనుక్కోవడానికి ఇయ్యండి జేజీ అబ్బా అని అడిగితే ఇచ్చే శక్తి లేక నీ మనవనికి ఇయ్యలేనప్పుడు పడే బాధ వర్ణనాతీతం, చాలా బాధపడతావు నువ్వు. ఇప్పుడు అట్టి పరిస్థితి ఉండకుండా నీ మనవడికో మనవరాలికో 10 రూపాయలు ఇచ్చేదానికి, నువ్వు ఏదైనా ఇంత దోశ భాష కొనుక్కొని తినేదానికి, నీ మందులు నువ్వే కొనుక్కునేదానికి, నీ గొడవ నీ మీద గొడవ పెట్టకుండా ఉండడానికి 3000 అన్ని చేతులు పెడితే కొనకుండా భూ పెట్టేదానికి, ఈ లెక్క పెట్టకుండా అన్ని గొడవ భూ పెట్టాలి, ఖచ్చితంగా గొడవ భూ పెట్టాలి. నాకు బాగా తెలుసు నాకు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల తర్వాతనే ఎప్పుడోసారి పూటలో ఒకసారి ఏమో ఎప్పుడోసారి ఏమో అట్లా ఒక ఏటి పోటీ మాటలేమో మాట్లాడాల్సిందే. ఈ లెక్క అన్ని చేతులు పెడితే కనీసం మా ఎత్త లెక్క మా ఎత్త ఇస్తాను కాబట్టి మా ఎత్త బువ్వ మా ఎత్తకు పెడతానని చెప్పి గొనగకుండా మనకు మర్యాద ఇస్తుంది. అంటే మీ శక్తినంతా మాకిచ్చి, జన్మనిచ్చి, రక్తమిచ్చి, కండలిచ్చి, బుద్ధులిచ్చి, ఆస్తినిచ్చి, సర్వము మీరు పోగొట్టుకొని ఈ బుద్ధు పిల్లల ప్రేమ కూడా మీరు ఆదరణ కూడా దూరమై, తినడానికి కూడా డబ్బు లేక ఇబ్బందులు పడి, మందులకు డబ్బు లేక ఇబ్బందులు పడి మీ మనసు ఎంత విలవిలలాడుతుందో తెలుసు నాకు. 3000 కాదయ్యా, 5000 ఇమ్మని చెప్తా ఉన్నాం. 5000 తప్పనిసరిగా మీకు 5000 రూపాయలు పెన్షన్ వస్తుందని పూర్తిగా విశ్వసిస్తూ ఇక్కడికి మిమ్మల్ని పిలిచడానికి ప్రధానమైన కారణం, ఎప్పుడు పిలిచలే, ఇప్పుడు పిలిచడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, పెన్షన్ ఏదో వచ్చింది మీకు ఇవ్వాలని కూడా కాదు. పెన్షన్ మీ ఊర్లో మీకు ఇస్తారు, అదే దానికోసం కాదు. వెల్లాల ఆంజనేయ స్వామి యొక్క భూమి పూజ చేసే కార్యక్రమంలో మా తల్లిదండ్రులతో సమానమైనటువంటి ఈ తల్లులు, ఈ తండ్రులు ఇక్కడ పాల్గొనాలని, మీతో కలిసి మంచి కార్యక్రమం మేము పాలు పంచుకొని భోజనాన్ని ఏర్పాటు చేసినాం. మీతో కలిసి భోజనం చేయాలనే ప్రేమతోనే ఈ అమ్మని పిలిచినాం, ఈ అయ్యని పిలిచినాం. అంతే, మరొక ఉద్దేశం కాదు తల్లి.